వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండల కాలము బాగా నోటికి రుచిగా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారంగా. ఈరోజు మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. మామిడికాయ కడిగి తుడిచేసి ఇలా పీసెస్గా కట్ చేసి మిక్సీకి వేస్తాను. ఉప్పు, ఎండుమిర్చి, పసుపు, జీలకర్ర, వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి, ఆవాలు, తెల్లగడ్డ, కరివేపాకు, కారం పొడి. ఇప్పుడు ఇవి ఇవి కలిపి మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాం. మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలను ఉప్పు వేసి ఎండుమిర్చి వేసి మిక్సీలో వేస్తున్నాను. గ్రైండు చేసేటప్పుడు మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా చేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా పలుకుగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. వెలిగించి
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. తెల్లగడ్డ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఇప్పుడు పచ్చడి వేస్తున్నాను. ఇలాగ పచ్చడి పోపులో బాగా వేయించుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి కొంచెము, కారం పొడి, ఒక స్పూన్ నెయ్యి, mamidikaya pachadi రెడీ. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది పచ్చడి రెడీ అయిపోయింది.